ఖిలా వరంగల్లో ఏర్పాటు చేసిన డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవం వేడుకలకు హాజరై జాతీయ జెండాను మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఎగురవేశారు. మంత్రికి పోలీసులు గౌరవ వందనం సమర్పించారు. ఈ కార్యక్రమంలో mayor Gundu Sudharani, M P Kadiyam Kavya, M L C Baswaraj Saraiah, Wardhannapet M L A Nagaraj, collector doctor Satyasarada, east zone D C P Ankita Kumar, కార్పొరేటర్లు, అధికారులు, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
స్వలాభానికి ఇందిరా మహిళా శక్తి మిషన్ పాలసీని ఆవిష్కరించుకున్నాం. గత ఐదేళ్ల కాలంలో మహిళలకి వడ్డీ లేని రుణాలు పథకాన్ని పూర్తిగా నిర్వహణ చేసింది. ప్రజా ప్రభుత్వం ఇరవై నెలల కాలంలో అరవై ఏడు లక్షల మంది డ్వాక్రా మహిళలకు రెండు విడతలుగా సుమారు తొమ్మిది వందల కోట్ల రూపాయలను వడ్డీల రూపంలో చెల్లించింది. ప్రతి సంవత్సరం వడ్డీ లేకుండా మహిళా సంఘాలకు ఇరవై వేల కోట్ల రూపాయలను రుణంగా ఇవ్వాలని లక్ష్యంగా పెట్టుకున్నాం. మొదటి సంవత్సరం ఇరవై ఒక్క వేల ఐదు వందల కోట్ల రుణాన్ని రూపాయలని వడ్డీ లేని రూపాయలుగా వడ్డీ లేని రుణాలుగా పంపిణీ చేశాం.